మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారైతే వీరు ఊహించని మార్పులు, వీరైతే నక్కతోక తొక్కినట్లే అని మనం అనుకోవాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో ఏళ్లగా వీరు పడుతున్నటువంటి బాధలు, వీరు పడేటువంటి కష్టాలైతే తొలగిపోతున్నాయి. అసలు వీళ్ళు పడేటువంటి కష్టాలను ఈ దేవత దగ్గరగా ఉండి ఎప్పుడూ చూస్తూ వీరికి ఏదో చేయాలని ఒక తాపత్రయము, వీరిని వెన్నంటిగా ఉండాలని ఒక ఆశ ఎప్పుడూ ఉన్నప్పటికీ వీరు సింహరాశి వారు అసలు తెలుసుకోలేకపోతున్నారు. అసలు ముఖ్యంగా మీరు ఇది దేవత మనకి తిరుగుతున్నటువంటి అమ్మవారు ఏ విధంగా మనకి అనుగ్రహం ఇవ్వబోతున్నారు, ఈ దేవత వల్ల మనకి ఎటువంటి మంచి జరగబోతుందో అసలు ఆ దేవత గురించి వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారైతే వారి యొక్క జాతక రేఖలో ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు అయితే వీళ్ళైతే ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ వీరి యొక్క జాతక రేఖలో ప్రేమలో ఎంతో లోతైన వారిగా కనిపిస్తారు. కానీ ఒకసారి మనసు పెడితే తమ ప్రేమను చాలా పూర్తి నిబద్ధతతోటి చూపిస్తారు. గర్వం కారణంగా బాధను చూపించరు. వీరి మనసు తికమకలైనప్పుడు బయటకి ధైర్యంగా కనిపిస్తారు. కానీ ఒక్కొక్క సమయంలో లోపల చాలా బాధను అనుభవిస్తూ ఉంటారు. ప్రతిష్టాత్మకమైన వీరి యొక్క జాతక రేఖలో ఎంతో శక్తి ఉంటుంది. ఇతరులు తమపై ఎలా చూస్తున్నారు అన్న దానిపై ఎక్కువగా దృష్టి ఉంటుంది. ఇతరులు వీరిని ఎక్కువగా గౌరవించాలి, ఎక్కువగా విశ్వాసంగా చూసుకోవాలి అని ఎక్కువగా ఆలోచించేవారు సింహరాశి వారు. వీరికి సాధారణంగానే లీడర్ పాత్రలో కనిపించాలి, లీడర్ క్వాలిటీస్ ఉండాలి అనే ఒక ఆలోచన. వీరికి అధికంగా ఫ్రెండ్స్, అలాగే సమాజంలో ఒక మంచి గుర్తింపు, ఒక మంచి విశ్వాసం వీరికైతే ఎక్కువగా కనపడుతుంది. ఒకసారి స్నేహం మీద గాన పెట్టారంటే వీరి జీవితం మొత్తం కూడా అది నిలబెట్టుకునేలాగా నిలుపుకుంటూ ఉంటారు. అయితే అసలు సింహరాశి వారు వీరు పడుతున్నటువంటి బాధలు గనక మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో ముఖ్యంగా అసలు వీరు ఎంత డెవలప్మెంట్ ఉన్నా, ఎంత విజనరీ వీరికి ఉన్నా కానీ వీరైతే సింహరాశి వారు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. వీరికి ఎంత కష్టపడుతున్నప్పటికీ ఈ దేవత అనుగ్రహం లేకపోవటం వలన వీరికి వ్యయాలు అధికమవడము, ఆదాయం తగ్గిపోవటం ఎక్కువగా జరుగుతుంది. ఉద్యోగాలు సంబంధించిన దాంట్లో వీరికి ప్రమోషన్లు ఆలస్యం కావడం, ఉన్నత అధికారుల నుంచి డెవలప్మెంట్ రావడం వీరికి ఆలస్యం జరుగుతుంది. అలాగే వీరికి ఈ దేవతని పూజించకపోకపోవడం వలన వీరికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చాలా సమస్యలు, అసలు గృహంలో గృహస్థానాలు నిలబెట్టుకునేవారు, ఇల్లులు కట్టుకోవాల్సిన వారు ఆగిపోతున్నాయి. అలాగే ఏదైనా ఒక ఇంట్లో స్థిరపడంగా నిలబడాలనుకున్న వాళ్ళు స్థిరపడలేకపోతున్నారు. కుటుంబంలో సంతానం లేని వారికి సంతానం అనేది కలగట్లేదు. వీరికి ఈ యొక్క అనుగ్రహం, దేవత అనుగ్రహం లేకపోవటం వల్ల. అసలు ఈ దేవత మీకు ఏదో చెప్పాలని ఎదురు చూస్తుంది.
అసలు ఈ దేవత మీకు పూర్తి స్థాయిలో అసలు ఏ విధంగా నడుస్తుందనే విషయం మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. అసలు సింహరాశి వారి జాతక రేఖలో అసలు వీరికి సూర్యదేవుడు అధిపతి అయినప్పటికీ సూర్యుని పూజించడం వలన వీరికి ప్రత్యేకంగా బ్రహ్మాండంగా వెలుగు, ఒక తేజస్సు, ఒక కర్ణుడి వలె ఒక మంచి దాన గొప్ప కీర్తి అనేది వీరికి రాగలదు. అయినప్పటికీ వీరు ఎన్నో సామర్థ్యాలు, ఎన్నో విషయాల్లో, ఎన్నో వాటిల్లో ముందుకు వెళ్ళాలని మనం చూసినప్పటికీ వీరి యొక్క జాతక రేఖలో ఎన్నో అట్టడుగునకు అయితే వెళ్తున్నారు. అసలు వీరికి వెన్నంటే ఉండి వీరిని ముందుకు తీసుకువెళ్ళే సమయం అయితే వచ్చేసింది. మీరు కనుక ఈ దేవతను పూజిస్తే మీకైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అసలు ఆ దేవత అనేది ఎవరైనా మనం చూసుకున్నట్లయితే ఈ దేవత ఎవరో కాదండి, మన ఇంట్లో మన యొక్క ఇంటి దేవత, మన పెద్దలు పూర్వీకులు కానించి కూడా మనం పూజించేటువంటి మన యొక్క గ్రామ దేవత, మన ఇంటి ఇలవెల్పు అయినటువంటి, అంటే మనకి ఉన్నటువంటి దేవతలలో 101 మంది దేవతలలో కూడా మనకి ప్రత్యేకంగా కొన్ని దేవతల అనుగ్రహం అయితే మనకైతే ఉంటుంది. అయితే ఎంతో మంది దేవతామూర్తులు అమ్మవార్లు మనకు ఉన్నప్పటికీ 101 మందిని మనం అమ్మవార్లు మనకి ప్రపంచం మొత్తంలో కూడా మనకి ఇలవేల్పులుగా మనకైతే తీస్తున్నారు. అందులో ముఖ్యంగా ఎల్లమ్మ తల్లి, గంగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, అలాగా అనేక పేర్లతోటి మన ఇంటిని ఎప్పుడూ కూడా ఎల్లవేళలా మన యొక్క జీవితాల్ని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా వాళ్ళ యొక్క కుటుంబంలో, ఆరోగ్యంలో, ధనములో ఎవరైతే మనకి అమ్మవారు కాపాడుతుందో అలాంటి అమ్మవారైతే మనకైతే ఉంటుంది. అలాగే కులదైవం అనే పదం కూడా మనకి వందలాది సంవత్సరాల నుంచి కూడా మనకి పూజించబడుతున్నప్పటికీ దైవం అనే అర్థంగా మనం ఉపయోగిస్తాం. కాబట్టి వ్యక్తిగత మన కుటుంబ సాంప్రదాయాలను బట్టి, మన యొక్క జన్మ నక్షత్రమును బట్టి, మన ఇంట్లో ఉన్నటువంటి గోత్రాల పరంగా మన యొక్క ఇంటి దేవత అనేది మనకు ఉంటుంది. కాబట్టి మీకు గనక మీ ఇంటి దేవత గనక తెలియనట్లుగైతే మీ ఇంటిలో మీ పెద్దవారిని కానీ, మీ తల్లి గారిని కానీ, నానమ్మను కానీ, అమ్మమ్మను కానీ మీరైతే ఈ యొక్క శ్రీమూర్తిని మీరు సంప్రదించి మన ఇంటి దేవతనని మీరు కనుక్కొని ఆ దేవత గనక మీరు గనక ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి శక్తి స్వరూపినిగా పూజించి మీరు ఏదైతే మీ యొక్క ఆశీస్సుల్ని అమ్మవారు మీపై అందజేస్తుంది. అలాగే మీరు యొక్క ఈ అమ్మవారిని పూజించి ఆమెకి సంబంధించినటువంటి ఇంటిలో పెట్టుకున్నటువంటి పూజ, అలాగే గుడిలో చేసేటువంటి పూజ, మనకి కుటుంబంలో ఎన్నో తరాల నుంచి వచ్చేటువంటి మనకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా ఈ యొక్క అమ్మవారిని మీరు పూజించడం వలన మీకైతే తొలగిపోతుంది. అసలు ఈ అమ్మవారు మీకు ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా మీ చుట్టూరే మీకు తెలియకుండా ఒక పసిపిల్ల రూపంలోనో, ఒక పసివాడి రూపంలోనో మీకు ఎల్లవేళలా కూడా కనిపిస్తానే ఉంటుంది. మిమ్మల్ని ఏదైనా ఒక పనిలో మీరు వెనక్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక సమస్యలో మీరు ఇబ్బందుల్లోకి ఎదుర్కొన్నప్పుడు మీరు ఒక్కొక్కసారి తెలియకుండానే ఆ తల్లిని మనస్ఫూర్తిగా మీరైతే తలుచుకుంటారు. అలా తలుచుకున్నప్పుడు మీరున్నటువంటి, మీరు పడుతున్నటువంటి, మీరు చేసేటువంటి పనులలో కానీ పడేటువంటి కష్టాల నుంచి కూడా ఆ అమ్మవారు మీకు తెలియకుండానే మిమ్మల్ని రక్షించి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ అమ్మవారిని మీరు ప్రత్యేకంగా తెలుసుకొని ఆవిడికి మీరు ఏదైతే మొక్కుబడులు ఉన్నాయో, ఏదైతే మీరు చేయవలసినటువంటి శాస్త్రోక్తంగా సాంప్రదాయంగా మీరు చేయవలసినటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అదే పూజలను మీరు గనక చేసుకున్నట్లయితే ఈ అమ్మవారు అసలు మీకు వెన్నంటే ఉండి మీకు ఇవ్వవలసిన పనులే కానీ మిమ్మల్ని కష్టాల నుంచి విముక్తి కోసం మిమ్మల్ని చేయగలుగుతుంది. ఇలాగా మీరు గనక ప్రతిరోజు కూడా అమ్మవారిని మనసులో తలుచుకుంటూ పూజించుకుంటూ అమ్మవారికి ధూపదీప నైవేద్యం మీరు గనక పెట్టగలిగితే మీ ఇంట్లో సకల సంపదలు, అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములైతే మీకైతే కలగజేస్తుంది. అలాగే ఈ అమ్మవారిని పూజించడం వలన, వీరు చేసేటువంటి పూజ వలన వీరికైతే ఆత్మవిశ్వాసం సింహరాశి వారికి అధికమవుతుంది. అసలు వారిపై ఉన్న విశ్వాసంలే వీరికి కలిగిన ఒక దాంట్లో ఈ మధ్య డౌన్ అయిపోతున్నారు. వీరు చేయటం వల్ల వీరిలో నాయకత్వం అనేది బయటపడి ఎదుటివారు వీరిలోని ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే సాధించుకొని వీరిలో ఒక ఆర్థిక పరంగా కానీ జీవితంలో కానీ ఒక మంచి స్థితిలోకి అయితే తీసుకువెళ్ళడానికి మొట్టమొదటి మెట్టుగా మిమ్మల్ని అయితే అమ్మవారు అనుగ్రహిస్తుంది. అలాగే మీలోని ఎంతమందిలో ఉన్నా కానీ మీలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది నిలబడి అలాగా స్టార్లు లాంటి వాళ్ళు కానీ, అంటే సినిమా తారలే కానీ, లేదా సోషల్ మీడియా లాంటి వాటిలోనే కానీ, ఏదైనా రాజకీయ రంగంలో కానీ ఒక అభివృద్ధిగా సాధించి మిమ్మల్ని ఒక లీడర్లుగా కూడా రాణింపజేయడానికి ఈ అమ్మవారు మీకు సహకారంగా ఇస్తుంది. అలాగే మీరు ఏదైనా కానీ ఒక కొత్త కొత్త ఆలోచనలు మీరు చేయాలి అనుకున్నప్పుడు సమయాల్లో మీరు గనక ఆర్ట్సే కానీ, మ్యూజిక్, అలాగే ఫ్యాషన్ సంబంధించిన డిజైన్ రంగాల్లో అటువంటి వాటిలో కూడా మీకు ఒక ప్రత్యేకమైన అభివృద్ధి అయితే కనబడుతుంది ఈ అమ్మవారి అనుగ్రహం వలన. కానీ మీరేంటంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిని బట్టి ఎవరైనా కానీ అసలు కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకోవడానికే ఎంతో నానా తంటాలు, నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు వీరికి ఎందుకు ఇలా జరుగుతుందంటే వీరి మీద దైవ అనుగ్రహం లేకపోవటము, మరియు వీళ్ళ కులదైవ అనుగ్రహం వీరిపై లేకపోవటము, వీరిపై శని ప్రభావం అనేది ఎక్కువగా ఉండటం వలన వీరు ఏ పని కూడా చేయలేకపోతున్నారు. ఏ దేంట్లో కూడా వీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కావున మీకు ఈ అమ్మవారి అనుగ్రహం వలన, అలాగే మీకు దైవానుగ్రహం కలగాలన్నా, మీ యొక్క జాతకంలో మంచి అదృష్టం రావాలన్నా, మీరు చేసేటువంటి పనులలో మంచి డెవలప్‌మెంట్ మీకు జరగాలన్నా కానీ ఖచ్చితంగా మీరైతే ఈ ఇంటి కులదైవాన్ని అయితే మీరైతే చూసుకోవాలి. అలాగే నేటి జనరేషన్‌లో సోషల్ మీడియా కానీ ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే దేవుడిపై ఆసక్తి తగ్గుతుంది కనుక మీకు అన్నిటితో పాటు దైవానుగ్రహం కూడా చాలా అవసరము. అలాగే ముఖ్యంగా సింహరాశి వారిలో స్నేహపరంగా బలపడాలన్నా, ఏదైనా ఉద్యోగ రంగాల్లో మీరు స్థిరపడాలన్నా, ఆర్థికంగా మీరు డెవలప్‌మెంట్ అవ్వాలన్నా, ధనంలో మీకు డబ్బులు చేతికి రావాలన్నా, మీరు ఒక మంచి స్థితిలోకి, మంచి స్థాయిలోకి మీరు వెళ్ళాలన్నా కానీ ఖచ్చితంగా ఈ దేవతామూర్తులైతే మీరు చూడండి. మీరు గమనించారో లేదో మీ ఇంట్లో ఖచ్చితంగా అర్ధరాత్రి వేళ సమయాల్లో గజ్జులు కట్టుకొని గల్ గల్ గల్మంటూ ఒక శబ్దంతోటి మీకు ఆ అమ్మవారైతే మీ ఇంటి చుట్టూరు తిరుగుతానే ఉంటుంది. మీకు ఒక్కొక్కసారి కలలలో ఆలాపన రావడము, ఎదురుగా నిలబడి మిమ్మల్ని ఏదో ఇస్తున్నట్టుగా చేయడము, అమ్మవారు మీకు ఎప్పుడూ కూడా వెన్నండే ఉండి మీ నుంచి శత్రుభయాల నుంచి మీ నుంచి దూరం చేసి, చెడు గ్రహాలని మీ నుంచి దూరం చేసి, చెడు ప్రభావాలని మీ నుంచి దూరం చేసి అమ్మవారు ఎప్పుడూ కూడా మీకు ఒక అదృష్టాన్ని, ఒక అనుగ్రహాన్ని అయితే కట్టబెడుతుంది. కనుక మీరు అమ్మవారిని తప్పకుండా గుర్తు చేసుకోనటం వలన సింహరాశి వారైతే ఇవి చెప్పిన విషయాలే కాకుండా మరిన్ని రంగాలలో కూడా వీరు ఒక మంచి అభివృద్ధి సాధిస్తారని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇలా ఎంతో మంది వారి యొక్క ఇంటి కులదైవం తెలుసుకొని వారి పూజలు చేయడం వల్ల వీరైతే మంచి స్థాయిలో అయితే నిలబడ్డారు, ఒక మంచి డెవలప్మెంట్లు అయితే ఉన్నారు. ఇప్పుడు దాకా మేము చెప్పిన విషయం మీకు వివరంగా నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరింత మందికి షేర్ చేయండి. ఈ విషయాన్ని మరింత మందికి ఉపయోగపడుతుంది. నమస్తే. స్వస్తి.